నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలకు హెచ్చరిక. మీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయా? అప్పు సమస్యలు ఉన్నాయా? అయితే ఈ యొక్క వీడియో తప్పకుండా అయితే చూడండి. ఇటీవల కాలంలో అప్పు సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా మేము పూజలు చేసి అనారోగ్యాన్ని, అప్పు సమస్యలు అన్నీ తీరుస్తామని చెప్పి ఒక గ్యాంగ్ అయితే కడప జిల్లాలో తిరుగుతూ ఉంది. వివరాల్లోకి వెళితే జమ్మలమడుగు ఎస్సీ కాలనీలో పది లక్షల విలువైన బంగారు నగలను ఎత్తుకెళ్లిన ఘటనలో ఇద్దరు నిందితులను సోమవారం అరెస్టు చేశామని చెప్పి డిఎస్పి వెంకటేశ్వరరావు గారు తెలియజేశారు. తాము మీ ఇంట్లో పూజ చేస్తే అనారోగ్య సమస్యలు తీరుతాయని, ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతారని చెప్పిన మాటలతో అయితే పూజ చేయించుకోవడం జరిగింది. పూజ చేయించుకుండే ఉండేటప్పుడు మనం చూసుకుంటే బంగారు ఆభరణాలు కానీ డబ్బు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వచ్చి పూజలో పెట్టమని చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత మూటలు ఏవైతే ఉన్నాయో ఆ మూటలు తీసుకొని పరారైపోతూ ఉన్నారు. కాబట్టి కడప జిల్లాలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీకు అనారోగ్య సమస్య ఉంటే హాస్పిటల్కు వెళ్ళండి. ఆర్థిక సమస్యలు ఉంటే కష్టపడి మనమైతే పని చేసి డబ్బు సంపాదించుకోవాల్సి ఉంటుంది. పూజలు చేసినంత మాత్రాన మనకైతే డబ్బులు రావు, అలాగే అనారోగ్య సమస్యలు పోవు. ఒకవేళ మీరు ఏదైనా పూజలు చేయించుకోవాలంటే గుడికి వెళ్ళి పూజారిని సంప్రదించి మాకు ఇటువంటి కష్టాలు ఉన్నాయి, ఏ పూజ చేయించుకోవాలని పూజారులకు చెబితే కానీ వాళ్ళకు మీకు తగిన పూజలు అయితే చెప్తారు. దయచేసి ఇటువంటి వారి మాటలు నమ్మి డబ్బు మరియు అలాగే మీ యొక్క విలువైన వస్తువులు బంగారు కానీ నగలు కానీ పోగొట్టుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ముఖ్యంగా కడప ప్రజలు కడప నగరంలో కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.